నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి గౌరవాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు స్నేహితులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను పొందుతుంటారు. నూతన ఆలోచనలు, ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో తిరిగి ఆలోచనలు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబ వ్యవహారిక విషయాలు కొన్ని మాత్రం ఇబ్బందులు కలగచేస్తుంది. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి ఖర్చులను తగ్గించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో మాత్రం సంతృప్తిగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో ప్రాధాన్యత క్రమంగా పనులు చేపడుతూ ఉంటారు. నిరుద్యోగులకు శుభవార్తల కోసమై ఎదురు చూపులు తప్పకపోవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించారు. కన్యారాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా చేపట్టి ముందుకు తీసుకువెళుతూ ఉండాలి. ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ఫలములు సమర్పణ చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ జీవనంలో సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తుంటాయి. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో మంచి మంచి అవకాశాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు అనుకోకుండా కొన్ని రకాల ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. వ్యక్తిగత కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలు, జోక్యములు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపారాధన చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు మానసికమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభం చేసుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. వివిధ రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు నిరుద్యోగపరమైనటువంటి సమస్యల నుండి బయటపడేందుకు కొన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ప్రయాణాల్లో, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. పెద్దవారి యొక్క సహకారం మేలు చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తుంటాయి. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకునేందుకు స్నేహితుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను తగ్గించుకోవాలి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో హోదాతో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఆర్థిక విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారికి దీపార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.